పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి దూలపల్లిలో గల జగదాంబ కెమికల్స్ కంపెనీపై ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో దాడులు చేసి 105 బ్యారెల్స్లో అక్రమంగా నిల్వ ఉంచిన 21,000 లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్ ను పట్టుకున్నారు. ఈ కేసులో హనుమాన్ రామ్తో పాటు శ్రవణ్ కుమార్లను అరెస్ట్ చేసి 31A act ప్రకారం కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. అక్రమంగా నిల్వ ఉంచిన స్పిరిట్ ను సీజ్ చేసినట్టు మీడియాకు తెలిపారు. పట్టుకున్న స్పిరిట్ విలువ 2 కోట్ల 30 లక్షలకు పైగా ఉంటుందని తెలిపారు. Prohibition and excise director Kamal Haasan రెడ్డితో పాటు deputy commissioner Dasharath, assistant commissioner కిషన్లు అక్రమంగా నిల్వ ఉంచిన స్పిరిట్ ఉన్న జగదాంబ కెమికల్ కంపెనీని విజిట్ చేసి ఇద్దరు నిందితులను ఎంక్వైరీ చేసినట్లు మీడియాకు తెలిపారు.
దీన్ని డెన్సిటీ పరీక్ష చేస్తే 789 డెన్సిటీ ఉంటుంది ఆల్కహాల్. అదిగోండి, డెన్సిటీ కూడా 789 డెన్సిటీ ఉంది. అది ఓపెన్గా ఉంటే ఆవిరైపోతుంది.
12,000, 24,000 అట్లా వస్తుంటాయి కదా. అందులో నిజంగా స్పిరిట్ ఉంటే మనం ఏం చెక్ చేయాల్సిన పని లేదు. ఖాళీగా నిలబడ్డ దాన్ని ఇట్లా ముట్టుకుంటే చల్లగా వస్తుంది. వచ్చిందని అంటే మనకు స్పిరిట్, నో డౌట్. అది స్పిరిట్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అది పర్మిటెడా ఇల్లీగల్ అనేది secondary thing. Good afternoon to assistant commissioner enforcement prohibition excise department మరియు assistant excise superintendent enforcement Rangareddy division Kishan మరియు జీవన్ కిరణ్, అదేవిధంగా ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు మరియు సిబ్బంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రంగారెడ్డి డివిజన్. ఈరోజు అంటే నిన్న సాయంత్రం రూట్ వాచ్లో భాగంగా వాహనాల తనిఖీలో భాగంగా అనుమానాస్పదంగా ఇక్కడ flat number 125 Dulapalli village, Dundigal mandal, Jagadamba కెమికల్స్కు రావడం జరిగింది. దాన్ని ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇక్కడ ఫిజికల్గా వెరిఫై చేయడము, అదేవిధంగా మేమున్న టెస్టులు కూడా చేయడము తోటి ఇది అక్రమంగా నిల్వ ఉంచినటువంటి రెక్టిఫైడ్ స్పిరిట్ 105 బ్యారెల్స్, ఒక బ్యారెల్ 200 లీటర్లు ఉన్నది. అనగా 21,000 లీటర్లు రెక్టిఫైడ్ స్పిరిట్ గుర్తించడం జరిగింది. దీనికి ఓనర్ దీన్ని ఏదైతే ఈ ఇక్కడ స్టోర్ చేసినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో అతని పేరు హనుమాన్ రామ్సేన్, సన్ ఆఫ్ సుర్జ రామ్సేన్. అతని అసిస్టెంట్ శ్రవణ్ కుమార్, తండ్రి హరిరామ్. వాళ్ళను వెరిఫై చేయగా వాళ్ళ దగ్గర ఇలా ఈ రెక్టిఫైడ్ స్పిరిట్ కలిగి ఉండడానికి ఏమైనా లైసెన్స్ ఉన్నదా అని చెప్పేసి ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం లైసెన్స్ ఉండాలి ఇది ఈ స్పిరిట్ స్టోర్ చేసుకోవడానికి. అంటే వాళ్ళ దగ్గర ఎలాంటి బిజినెస్ చేయడానికి డిపార్ట్మెంట్ ఇష్యూ చేసింది లైసెన్స్ లేదు. అలా కలిగి ఉండడం అనేది ఎక్సైజ్ యాక్ట్ ప్రకారము చట్టరీత్యా నేరము. దాని యొక్క విలువ మార్కెట్లో 2,31,00,000 వర్త్ ఉన్నది. ఇటు దీన్ని మేము ముద్దాయి ఎవరైతే ఉన్నారో వీళ్ళు గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బిజినెస్ చేసి అక్రమంగా నిల్వ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని మేము ఎలాంటి లైసెన్స్ లేదు ఇక్కడ, illegal against the excise act చేస్తున్నారు కాబట్టి దీన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్నటువంటి assistant excise superintendent enforcement Rangareddy division Jeevan Kiran, మరి వాళ్ళ ఇన్స్పెక్టర్స్ సుభాష్ చంద్రరావు, బాలరాజు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్స్ వెంకటేశ్వర్లు, అఖిల్ కుమార్, రవి మరియు వాళ్ళ సిబ్బంది, వీళ్ళందరినీ కూడా మీ పత్రికా ముఖంగా అందరికీ కూడా నేను వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ ఈ దీనికంటే ముందు కొంచెం ఒక అర్ధ గంట ముందు Shri Kamalasan Reddy IPS director of enforcement excise department IPS గారు విజిట్ చేయడం జరిగింది. అన్నీ కూడా సార్ ముందల నిజానిజాలన్నీ కూడా చూసిపోయాడు ప్రాక్టికల్గా. సారు సూచనల ప్రకారము మేము ఇవన్నీ కూడా ఫర్దర్ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ముద్దాయిని కూడా అడిగితే మేము ఇక్కడ Patancheru area, Jeedimetla area so and so chemicals నుంచి అని మేము తీసుకురావడం జరుగుతుందని కూడా చెప్పారు. కాబట్టి అది మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కేసు యొక్క ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
అంటే ఏ కంపెనీ నుంచి ఇచ్చారో వాళ్ళ మీద ఏమైనా మీరు చర్యలు తీసుకోవాలి?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.